Hello everyone, welcome to sixty four arts. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇది ఆంధ్ర సైడ్ అయితే మాత్రము మూలుగుల మటన్ కర్రీ అంటారు.
మీద చూపించి ఇట్లా కొట్టండి.
దీంతోపాటు కిచిడి కూడా, అది కూడా మామూలు రైస్ తోటి.
కొట్టండి, నాకు మీద కొట్టండి. రైట్,
అదే తెలంగాణలో అయితే నల్లి బొక్కలు అంటారు కదా, నల్లి బొక్కల మటన్ కర్రీ అండి. ఏమండి, ఈ నల్లి బొక్కల మటన్ కర్రీకి హాఫ్ కేజీ మటన్ తెచ్చుకొని చేస్తే నేను చెప్పిన పద్ధతిలో మీరు చెయ్యండి, ఎంత సూపర్ టేస్ట్గా ఉంటుందో మామూలుగా ఉండదు అనమాట. అలాంటి మంచి రెసిపీ మీకోసం. ఫస్ట్ ఏం చేస్తానంటే పొయ్యి మీద ముందు ప్యాన్ పెట్టుకోండి, అంటే కుక్కర్ ఏదైనా పర్వాలేదు, ఏదైనా సరే మీరు చక్కగా మీరు హ్యాపీగా చేసుకోవచ్చు. కుక్కర్లో పెట్టారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే విజిల్స్ పెడతాం కదా, ఒక ఎనిమిది విజిల్స్, మటన్ ఏంటంటే బాగా ఉడుకుద్ది. ఈ కుక్కర్ వేడైపోయిన తర్వాత ఏం చేస్తారు, ఆయిల్ వేసేసి ఒక మూడు స్పూన్లు, దాంట్లోనే ఒక ఇలాచి, ఒక లవంగం, ఒక యాలక్ అనమాట. దాంట్లో రెండు పెద్ద ఉల్లిపాయల సన్నగా అలా కట్ చేసేసుకొని చక్కగా వేసేయండి. తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు అలా మజ్జిగ చీలికలు చేసి వేసేయండి, భలే ఉంటుంది.
కొంచెం బాగా కలర్ రావాలి.
ఏమండి చేసుకొని తినండి, ఎంత అద్భుతంగా ఉంటుందో మీరే వచ్చేస్తారండి. చేసే పద్ధతి బట్టే వస్తుందండి టేస్టు. అయినా ఈ రోజుల్లో అండి మటన్ కర్రీ మనం బయటికి వెళ్ళి తినగలమా చెప్పండి? అనుమానంతో ఏం పెడుతున్నాడో ఏంటో ఇదే ఆలోచనతోటి తినాలన్న కోరికను చంపుకోలేక తినేస్తున్నాం. చూడండి, ఇప్పుడు నేను ఏం చేశానంటే రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. ఏమండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడానికి జస్ట్ ఎక్కువ టైం కూడా పట్టదండి. ఊరికి ప్యాకెట్ తెచ్చి వేయబాకండి. ఆరు వందలు ఏడు వందలు పెట్టుకొని మనం చక్కగా మటన్ తెచ్చుకొని అలా టేస్ట్ టేస్ట్ తింటాం ఎందుకు చెప్పండి.
ఓకే, రైట్. చిన్నగా నిదానంగా.
ఇప్పుడు మటన్ ఏం చేసామో దాంట్లో వేసేద్దాం. నేనైతే ఏంటంటే బోన్స్తో కలిపి నాకు సెవెన్ హండ్రెడ్ వచ్చిందండి, దాంతో చేస్తానండి నేను. మీరు మటన్ తీసుకునేటప్పుడు కూడా మీరు ఏం చేస్తారంటే బోన్తో ఇవ్వమని అడగండి, నల్లి బొక్కతో ఇవ్వమనండి, లేకపోతే మూలుగుతో ఇవ్వమనండి. అప్పుడే ఏంటంటే ఆ మటన్ బోన్కున్న యొక్క మటన్ అనేది అద్భుతమైన టేస్ట్ వస్తుందండి, అది డిఫరెంట్ టేస్ట్. చూడండి, చిటికెడు పసుపు వేసాం. తర్వాత సాల్ట్ చూసారు కదా, సాల్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అండి. బాగా కలిపేసేయండి ఫుల్గా. కానీ మీరు ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, బాగా మంచి మటన్ కర్రీ తినాలనుకోండి, పొద్దున్నే మీరు ఏం చేస్తారంటే చక్కగా ఏదన్నా ఒక నిమ్మకాయలో వాటర్లో ఏంటంటే కొద్దిగా నిమ్మకాయ కలుపుకొని ఒక గ్లాస్ తాగేసేయండి. తాగేసి మధ్యాహ్నం తినండి, అసలు ఎలా ఉంటుందో చూడండి. పొద్దున్నే ఒక నాలుగు ఇడ్లీ వేసి, దోశలు వేసి, పూరీలు వేసి మధ్యాహ్నం మటన్ తింటే ఏముంటుంది? ఒక్క పూట భలే ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, జాగ్రత్తగా చూడండి, లోపల గా గాస్కెట్ అంటారు, అది గాస్కెట్ అంటారు అనుకుంటా, అది లేకుండా చక్కగా పెట్టేసేయండి. ఇప్పుడు చూసారు కదా, ధనియాలు రెండు టేబుల్ స్పూన్లు, తర్వాత చెక్క, లవంగము, ఇలాచి, తర్వాత కొబ్బరి. కొబ్బరి ఏంటంటే చిన్న చిన్న ముక్కలు చేయండి, మా వాళ్ళు చెప్పినా వినరు, నేను చెప్పగానే మళ్ళీ చేశారు. అది మిక్సీ పట్టేసుకుందాం. చాలా సింపుల్ మసాలా అండి, అద్భుతంగా ఉంటుంది. అట్లాగే దీంతో పాటు ఏంటంటే వైట్ రైస్తో కిచిడి కూడా చేస్తానండి.
రెండు కాంబినేషన్ సూపర్ అండి. మెయిన్ అది ఇంపార్టెంట్. చూడండి, మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. చాలా చాలా ఈజీ అనమాట. ఊరికే బయట తెచ్చుకుని ఏం వేసుకోకండి. ఏదో చికెన్ మసాలా అంటే ఇట్లాంటి, మటన్ మసాలా అంటే ఇట్లాంటివి వేసుకున్నా పర్వాలేదు. చూడండి, చక్కగా తీసేయండి. మనం గ్యాస్కెట్ పెట్టలా గుర్తుపెట్టుకోండి. చూడండి, ఆ మటన్ నుంచి వచ్చే వాటర్ చూసారు కదా, అంత జస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పెట్టండి, అంత ఎక్కువ పెట్టద్దు. పెట్టగానే మీకు చక్కగా వాటర్ వచ్చేస్తుంది అనమాట. చూడండి, దాంట్లో కారం రెండు టేబుల్ స్పూన్లు. కారం ఉప్పు, కారం కానీ ఉప్పు కానీ మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటేనండి కారం ఉప్పు ఏంటంటే రకరకాలుగా ఉంటుందండి, మెయిన్ ఇబ్బంది అది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నంత కూడా దాంట్లో వేసేద్దాం. ఏమండి, త్వరలో సమ్మర్ వస్తుంది కదా, ఫుల్ పచ్చళ్ళండి మన ఛానల్లో. ఒక టమాటాని సన్నగా కట్ చేసి వేసుకోండి. మామూలు పచ్చళ్ళు కాదు, బీభత్సమైన పచ్చళ్ళు. పచ్చళ్ళ ప్రియులు ఉంటే కనుక వెయిట్. మామూలు బీభత్సంగా చేస్తున్నాం ఈ గుంటూరు రెసిపీస్లో. అన్ని గుంటూరు రెసిపీసే చేస్తున్నానండి. గుంటూరు రెసిపీస్ అంటే ఏం తెలుసా, ఘాటు టేస్ట్ అండి. బాగా కలిపేసేయండి. ఏమండి, సమ్మర్ వస్తుంది కదా, ఎక్కడికైనా ప్లాన్ చేసుకోండి. ఓకే, చూడండి, గాస్కెట్ లేకుండా మళ్ళీ పెట్టేయండి. మళ్ళీ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అనమాట. ఈ సమ్మర్లో ఎక్కడికైనా ట్రావెల్ ప్లాన్ చేస్తున్నారనుకోండి, హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. ఎప్పుడైనా కొత్త ప్లేసులు, కొత్త ప్రదేశాలు, కొత్త మనుషులు, కొత్త ఫుడ్ చూడాలండి. ఎప్పుడు ఇల్లేనా, సంపాదనేనా? చూడండి, అలా చక్కగా మూత తీసేసి కలిపేసేయండి. గుర్తుంది కదా, ఫస్ట్ ఏంటంటే మనము గ్యాస్కెట్ లేకుండా మనం ఫైవ్ మినిట్స్ పెట్టాము, తర్వాత మూత పెట్టి మసాలాలు వేసి మళ్ళీ బాగా కలిపేసాము. మళ్ళీ ఇప్పుడు మూత తీసాము. ఇప్పుడు ఏం చేస్తామంటే దాంట్లో రెండు గ్లాసులు వాటర్ పోస్తున్నాం. గ్రేవీ వస్తుందని చెప్పి ఎక్కువ వాటర్ పోస్తారు. అలా పోస్తే మటన్ యొక్క టేస్ట్ పోద్దండి. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. గ్రేవీ ఎక్కువ రావాలంటే ధనియాలు ఎక్కువ వేసుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. వేసుకుంటే అప్పుడు ఏంటంటే చక్కగా మీకు మంచి గ్రేవీ వస్తుంది. గ్రేవీ తాలూకు ఫ్లేవర్ ఉంటుంది చూసారా, ఆ ఫ్లేవర్ అనేది ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఏంటంటే నేను రెండు గ్లాసుల మూడు గ్లాసులు ఇంపార్టెంట్ కాదండి. ఆ మటన్ మునిగేంత వరకు వాటర్ పోయాలి. అదే మెయిన్ చిట్కా గుర్తుపెట్టుకోండి. మునిగిన తర్వాత వాటర్ పోయకూడదు, టేస్ట్ రాదు, టేస్ట్ మొత్తం పోద్ది అనమాట. అద్భుతమైన టేస్ట్ కావాలంటే మటన్ మునిగేంత వరకు చూసుకోండి. నేను ఈ కుక్కర్ పెట్టా, మీరు ఇంకోటి పెట్టచ్చు, రేపు ఇంకోటి పెట్టచ్చు, కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. ఈ సమ్మర్కి మాత్రం ఊటీ కానీ డార్జిలింగ్ కానీ అలా చక్కగా మంచి టూర్ ప్లాన్ చేయండి. ఇప్పుడు ఏంటంటే గాస్కెట్ పెట్టేసేసి ఒక ఎనిమిది విజిల్స్ రావాలండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి ఆపేసేద్దాం. ఎనిమిది విజిల్స్ వచ్చిన తర్వాత మొత్తం మూడు సార్లు పెట్టాం కుక్కర్, గుర్తుందిగా. మొదట్లో ఒక త్రీ are four minutes, తర్వాత త్రీ are four minutes, తర్వాత ఏం చేసాం మొత్తం అంతా కలిసిన తర్వాత గాస్కెట్ పెట్టి ఎనిమిది విజిల్స్. ఇప్పుడు ఏం చేద్దామంటే కిచిడి దీంట్లో కావాలి కదా, మరి మటన్ కర్రీలో కిచిడి రెండు కప్పులు రైస్ వేసేయండి. ఇద్దరికి అద్భుతంగా ఉంటుందండి. నేను ఎక్కువ మందికి చూపించట్లా. ఈ మటన్ కూడా ఇద్దరికి కరెక్ట్గా సరిపోద్ది తింటే, అంతే. చక్కగా బియ్యం వాష్ చేసుకోండి. ఏమండి, మీకు రైస్ వండటం గురించి మీకు విషయం చెప్తానండి. బాగా రైస్ ఎన్ని రకాలుగా ఉండొచ్చు తెలుసా అండి. ఒక కప్పు రైస్ తీస్తారనుకోండి, దానికి వన్ అండ్ హాఫ్ వేస్తే చక్కగా మామూలుగా అలా తినచ్చు అనమాట.
అలాగే రెండు కిలో ఒకటికి రెండు వేసారనుకోండి, మామూలుగా ప్లెయిన్గా చక్కగా తినేసేయచ్చు. మరి మూ ఒకటికి మూడు ఎవరేస్తారు? ఎవరేస్తారో తెలుసా అండి? కొద్దిగా పెద్దవాళ్ళు ఉంటే ఒకటికి మూడు వేసారనుకోండి, వాళ్ళు హ్యాపీగా తింటారు. ఇప్పుడు మీకు అర్థమైందిగా. ఇప్పుడు ఏంటంటే ఒక పొయ్యి మీద ప్యాన్ పెట్టాను కదా, ఇప్పుడు విషయానికి వద్దాం. పొయ్యి మీద ప్యాన్ పెట్టాను కదా, నెయ్యి అండి నేను ఫస్ట్ వేసింది మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసాను, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. తర్వాత కూడా మీరు చూస్తున్నారు కదా, ఏంటి ఆకు, జాపత్రి, చెక్క అన్నమాట. లవంగాలు ఒక మూడు, ఇలాచి ఒక మూడు. మామూలు రైసేనండి, బిర్యానీ బిర్యానీ రైస్ కాదు, మామూలు రైస్ తోటి హ్యాపీగా చక్కగా చేయొచ్చు. తెలుసు కదా సిక్స్టీ ఫోర్ ఆర్ట్స్లో రెసిపీస్ ఎంత టేస్ట్గా వస్తాయో. ఇప్పుడు ఆనియన్ అండి, ఒక పెద్ద ఆనియన్ ఒకటి వేసాను చూడండి. అలా స్లైసెస్ లాగా కోస్తున్నారనుకోండి, ఈజీగా అయిపోద్ది. తర్వాత దాంట్లో రెండు పచ్చిమిర్చి చక్కగా, ఏమండి తినటం కూడా ఒక ఆర్ట్ అండి. శుభ్రంగా ఏం చేస్తారంటే మార్కెట్కి వెళ్ళినప్పుడే రెండు అరిటాకులు తెచ్చుకోండి. శుభ్రంగా అరిటాకులు వేసుకొని అరిటాకుల మీద కూర్చో అరిటాకులు సారీ దాంట్లోనే కొద్దిగా పుదీనా. మార్కెట్లో రెండు అరిటాకులు తెచ్చుకొని మొత్తం వండగానే చక్కగా కరెక్ట్గా టైం వేడివేడిగా తినేయండి, అది టేస్ట్ అంటే. తర్వాత కొత్తిమీర కూడా ఏమంటే ఎప్పుడైనా ఫుడ్ వేడిగా తినాలండి, అది గుర్తుపెట్టుకోండి. చక్కగా ఇప్పుడు మీ వారు కానీ పిల్లలు కానీ అలాగా టైం చూసుకొని ఒక రెండు గంటల ముందు బిగించేయండి. దాంట్లో రెండు టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మీరు మార్కెట్లో తేకండి ప్లీజ్. టమాటాలు చిన్న టమాటా ఒకటి, మీడియం సైజ్ టమాటా ఒకటి వేసేయండి. ఇద్దరికి ఫుల్గా సరిపోద్దండి, అందులో డౌట్ ఏం లేదు. బాగా తినేవాళ్ళకి చెప్తున్నా. లేదు పర్వాలేదు కొద్దిగా తినేవాళ్ళు అనుకుంటే రాత్రికి కూడా ఉంటుంది. ఎప్పుడైనా ఏంటంటే మటన్ ఏంటంటే రాత్రి తింటే కనుక కొద్దిగా ఒక టూ మినిట్స్ వెయిట్ చేసుకుని తినండి, అలాగే తినకండి. దాంట్లో గరం మసాలా కొద్దిగా, జస్ట్ మటన్ మసాలా గరం మసాలా కొద్ది కొద్దిగా అంతే. బాగా మిక్స్ చేసేద్దాం. బాగా మిక్స్ చేసిన తర్వాత ఏం చేద్దాం అంటే నెక్స్ట్ ఏంటంటే వాటర్ సెక్షన్కి వెళ్ళిపోదాం. వాటర్ ఏంటంటే కనుక మనం ఇందాక ఏం చేసాము, రెండు కప్పులు రైస్ తీసుకొని బాగా కడిగి వాష్ చేసుకొని తర్వాత నానబెట్టాం కదా. సో దానికి ఏంటంటే ఆ రెండు కప్పులకి కరెక్ట్గా ఏంటంటే రెండున్నర కప్పులు వాటర్ అండి. అంతే, కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. మీరు దేంతో చేసినా సరే, దేంతో రైస్ అయితే తీసుకున్నారో దాంతో రెండున్నర అనమాట. అలా చక్కగా తీసేసుకొని మీరు ఏం చేస్తారు అంటే బాగా కలిపేసేయండి. ఏమంటే దీనికి మేము చెప్తున్నానంటే నేను కరెక్ట్గా ఏంటంటే రెండు విజిల్స్ చాలండి. గ్యాస్కెట్ పెట్టి పైన విజిల్ పెట్టి రెండే రెండు రెండే రెండు విజిల్స్ పెట్టాలి. ఇందాక నేను చూసారు కదా, నేను మటను విజిల్ రాగానే ఆపేసి ఇటు వచ్చాను నేను. ఎందుకు వచ్చా నేను చూడండి, సాల్ట్ కూడా చూసారు కదా, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్. నేను ఎందుకు వచ్చా నేను గబగబా తీసేసి గబగబా కూర రెడీ చేయలే. చూడండి అలాగ వాటర్ అంతా తీసేసాం కదా. ఇప్పుడు ఆ నానబెట్టిన వాటర్ అంతా కూడా రెండు కప్పులు కూడా మూడు కప్పులు వాటర్ పోసాం, రెండున్నర కప్పులు వాటర్ పోసాం కదా. దాంట్లో ఇది ఆ రైస్ అంతా ట్రాన్స్ఫర్ చేసేయండి. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారు, చెప్పే కదా నేను ఇలాగ విజిల్ పెట్టేసేసి చక్కగా రెండు విజిల్స్ పెట్టేసేయండి. ఇప్పుడు మనం ఏం చేద్దాము అంటే చూడండి, వా వాళ్ళు రెండు సార్లు చేశారు.
అట్లా ఉంటుంది మరి. పెట్టి తీసి పెట్టి తీసి దాని మీద విజిల్ పెట్టేసేయండి. ఇప్పుడు మనం ఇందాక మనం విజిల్ ఆపాం కదా మటన్ కర్రీకి, అక్కడికి వెళ్ళిపోదాం. చూసారా, మళ్ళీ కొద్ది ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, అయిపోయిన తర్వాత పొయ్యి కట్టేసేసి విజిల్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు గబగబా వద్దని తీయొద్దు. చూడండి మటన్ సెక్షన్కి వచ్చాము ఇప్పుడు. ఎందుకంటే ఇందాక మనము అన్ని విజిల్స్ ఎనిమిది విజిల్స్ అయిపోయిన తర్వాత మనం అక్కడ పక్కన పొయ్యి ఆపేసేసి ఈ కిచిడి సైడ్ వచ్చాం. ఎందుకు అంతసేపు పట్టిందంటే అంతసేపు ఖచ్చితంగా ఉంచండి, దాని మీద నీళ్లు పోసి ఇంకొకటి చేసి ఇంకొకటి చేసి గబగబా తీయకండి. తీ తీయటం వల్ల ఏమవుద్దంటే అది కరెక్ట్ కూడా కాదు. ఇంకో విషయం ఏంటంటే మటన్ కూడా పాడైపోద్ది, టేస్ట్ రాదు మీకు. ఇప్పుడు దాంట్లో కొత్తిమీర వేసేయండి, మటన్లో బాగా కలిపేసేయండి. ఇంకా అయిపోలేదండి. ఎప్పుడు కూడా రెసిపీ అనేది ఎప్పుడు కూడా పూర్తిగా చూసి చెయ్యండి. చూడండి ఇంకా రెడీ అవ్వాలి. ఎలా చెప్పాను చూడండి, ఇంకా గ్రేవీ అనేది నీళ్ళ నీళ్ళగానే ఉంది. మీకు చూస్తే అర్థమైపోద్ది. ఆ కరెక్ట్ టైంలో తీస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. ఏమండి, నేను ఎప్పుడైనా సరే అండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కావచ్చు, బ్యాచిలర్స్ కావచ్చు, పర్ఫెక్ట్గా ఫస్ట్ టైం చేసేవాళ్ళు కావచ్చు, ఇంట్లో సరిగ్గా చేయట్లేదు, టేస్ట్ రావట్లేదు అనుకునే వాళ్ళు కావచ్చు, వీళ్ళందరి కోసం నేను ఏ టు జెడ్ డీటెయిల్గా చెప్తా. దీన్ని మీరు నన్ను సోదని కామెంట్లో పెట్టినా, ఇంకొకటి పెట్టినా, ఇంకొకటి పెట్టినా నేను మారను. ఎందుకంటే నా ఛానల్లో, మన ఛానల్లో చూసుకునే వాళ్ళు ఖచ్చితంగా పర్ఫెక్ట్గా టేస్ట్గా చూడాలి, టేస్ట్గా తినాలి. అదే నా ఎయిమ్. ఓపెన్ చేసేద్దాం. చూసారా, కిచిడి, మటన్ కర్రీ, నల్లి బొక్కలు, మూలుగులది. ఇప్పుడు గనక వేడి వేడిగా అండి కాస్త ఉల్లిపాయలోను నిమ్మకాయ కాస్త ముక్కలు పక్కన చక్కగా పెట్టుకొని ఆ వేడి వేడి తింటే ఉంటుందండి. చేయి కాలాలి, నోరు కాలాలి, నాలుక కాలాలి, మనసు హాయిగా ఉండాలి. చూడండి, అది చూడండి, ఆ బోను ఇలా కొట్టి అని లాగారనుకోండి వెంటనే వచ్చేస్తుంది. మరి అట్టుంటుంది సిక్స్టీ ఫోర్ ఆడితోటి. చూడండి మా వాళ్ళు మాకు వడ్డిస్తున్నారు. చూడండి, చెప్పే కదా అరిటాకు అలా తెచ్చుకొని అవన్నీ దగ్గర పెట్టుకొని వేడివేడిగా ఉండాలి రెండు ఉండి చక్కగా మీ వారు మీరు, లేదా మీరు మీ పిల్లలు, లేదా మీరు లేదా కొత్తలుడు వచ్చాడు అనుకోండి, శుభ్రంగా కొత్తలుడికి ఇలా పెట్టండి. అస్సలు అత్తగారు అసలు యా ముప్పై నలభై ఏళ్ళ తర్వాత కూడా మా అత్తగారు ఇలా పెట్టేదయ్యా, పది రకాల స్వీట్లు బయట తెచ్చినవి ఇవన్నీ తాత్కాలికమే. చక్కగా కడుపు నిండా చక్కగా వేడి వేడిగా పర్ఫెక్ట్గా ఫుల్గా తినేది ఎప్పటికీ గుర్తుంటుందండి. మరో మంచి వీడియోతోటి మీ జీవీఆర్. Thank you.